వాళ్ళు ఇలా కారులో వచ్చి వాళ్ళకి కావాల్సిన కూరగాయలను పండించుకొని తీసుకెళ్తూ ఉంటారు. ముల్లంగి అయితే చాలా ఫాస్ట్ అనమాట. అందరికీ నమస్తే. ఒక 3 రోజుల ముందు వర్షం బాగా పడింది కదా, చెట్లు బాగా ఏపుగా పెరుగుతున్నాయి. చూపిస్తాను చూడండి. టమాటా చెట్లు కూడాను మంచిగా గ్రోత్ వస్తున్నాయి. ఈసారి అయితే కొన్నే పెట్టాను, మూడే పెట్టాను, స్థలం లేకపోవడం వల్ల. కింద ఇలా మోస వస్తుంది కదా, దీన్ని అయితే నేను మొత్తం ఇలా తీయేస్తాను. సైడ్ బ్రాంచ్లు ఇవి కూడా పెట్టానంటే చెట్టు బాగా విడిగిపోతుంది. ఇది ఇలా పైకి పెరిగిందంటే సుమారుగా వస్తుంది. నేను నా లాస్ట్ ఇయర్ పొలంలో చేసినప్పుడు మీరు చూడొచ్చు ఎంత టమాటా పంట తీశానో. ఇక్కడ బ్రాంచ్ పోయింది కదా, ఇది దీన్ని కూడా వదిలేయచ్చు. కానీ ఇలా చక్కగా దీన్నే వదిలామనుకోండి పైకి ఇలా గ్రోత్ బాగుంటుంది. కాబట్టి నేను దీన్ని పక్కన తెంపేస్తాను. దీన్ని నేనైతే రెగ్యులర్గా ఈ విధంగానే చేస్తున్నాను. కాబట్టి చెట్టు కూడా ఏపుగా పైకి పెరుగుతుంది. ఇలా వస్తాయి కదా ఇవి, ఇక్కడ వచ్చేటివన్నీ కూడాను కాయలు పైకి పోయే కొద్దీ మంచిగా పంట అయితే వస్తుంది. సైజు కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ఇంకా ఈ చెట్టు కూడా తీసేసాను. ఇంక ఇలా సైడ్కి అన్నీ వస్తున్నాయి. ఈ చెట్టు వాలిపోతుంది. దీన్ని ఖచ్చితంగా ఇప్పుడు ఏదన్నా ఒక కమ్మి తీసుకొచ్చి దీనికి సపోర్ట్ ఇవ్వాలా. చూడండి, దీన్ని కూడా మధ్యలో దిగిన దీన్ని తెంపేసానంటే ఈ చెట్టు అనేది పైకి చక్కగా గ్రోత్ అనేది వస్తుంది. కాయలు మనకి ఇక్కడ ఎక్కడైతే పిండి పూత వస్తుందో ఆ పూత నుంచి కాయలు మనకు మంచి సైజు కూడా వస్తాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ పూత వస్తుంది. ఇంకా పక్కకు వదిలేసామంటే అది పెద్ద గుబురు అయిపోతుంది. నేను ఈసారి మార్కెట్లో అయితే వాళ్ళని పెద్ద టమాటా సైజు ఉన్నవే ఇమ్మన్నాను. మామూలుగా ఇక్కడ చెర్రీ టమాటాలు ఎక్కువగా తింటూ ఉంటారు. చూడండి, పక్కనే ఉంది ఇక్కడే, చూసారు, ఇవి ఇలాంటివి తింటూ ఉంటారు. ఇది ఓనర్ పెట్టాడు ఇక్కడ. దీనికి కూడా వీళ్ళు సైడ్ బ్రాంచ్ ఇంచేసి ఉంటారు చూడండి, ఇవన్నీ ఇంచేసి ఉంటారు. ఇవి చక్కగా పెరుగుకుంటూ పోతాయి. దీనికి ఒక పెద్ద కమ్మి కట్టేశాడు. ఇది చూడండి, ఈ కాసిన్ని 3 టమాటా చెట్లకే తెంపేస్తే ఇంత వచ్చాయి. ఇంకా ఈ పెరిల్లా లీవ్స్ కూడా పెరికేశాను, పైకి పెరుక్కుంటా పోతాయి ఇవి. ఇవన్నీ వేస్ట్ ఇవి. ఈ పక్క కూడా ఒక చెట్టు ఉంది చూడండి, ఎంత గుబురుగా వస్తుంది ఇది. ఇంకా మిరప చెట్లకు కూడాను అదే విధంగానే తీసేసాను. ఇలా సైడ్లో చిన్న చిన్నగా వస్తా అంటే ఇలా ఈ చెట్టు ఏమవుతుందంటే ఇట్లా పైకి పోయి పైన విడిగేస్తుంది గొడుగు మాదిరిగా. అప్పుడు మనకు క్రాప్ అనేది ఎక్కువ వస్తుంది. ఇంకా మా పొలంలో వచ్చేటట్టు లెట్యూస్ వచ్చేసాయి, వాటిని తెంపుకోవచ్చు కింద ఉన్న ఆకుల్ని. అయినా కూడా మా ఓనర్ అయితే నాకు ఇంకెన్ని కావాలని తీసుకోమని చెప్పి చెప్తుంటాడు. ఇప్పుడు ఇలాంటి కమ్మీ కోసం దానికోసం వేట కొనసాగించాలా. అక్కడైతే ఒకటి ఉంది. ఈ ఓనర్ అయితే అంతా ఏమైనా ఇత్తనాలు వేసాడేమో తెలీదు. ఈ వారంటీ నడుచుకుంటూ పోతున్నాడు. నేను కూడా ఇలా కింద వెళ్తాను. ఇక్కడ ఒక దారం కట్టేశాడు మనుషులు పోకుండా పక్కకి. ఇక్కడైతే ఒక కమ్మీ ఉంది, ఎంత పొడవు ఉందనేది చూడాలా. అయితే చాలా పొడవుగానే ఉంది చూడండి, నా హైట్ ఉంది దగ్గర దగ్గరగా. దీన్ని అయితే ఒక దాన్ని పెడతాను ఇక్కడ చూడండి, హైట్ అయితే సుమారుగానే ఉంది. నేను దీన్ని నాటుతున్నాను. గట్టిగా ప్రెస్ చేసినామంటే కింద బాగా మనము తొగింటాం కదా, కొద్దిగా బాగానే వెళ్తుంది. ఓకే, ఈ హైట్ అయితే ఉంది సుమారుగా. నేను దీన్ని చిన్న దారం తీసుకొని కట్టేస్తాను. మా ఓనర్ ఏం పని చేస్తాడు చూడండి. ఇలాంటి చిన్న క్లాంపులు మాదిరి ఉన్నాయా, వీటిని తీసుకొని వీటిని తగిలించేసాడు కింద చూడండి. ఒకవేళ ఈ విధంగా ఉన్నాయా చూడండి. దీన్ని తీసి ఇలా ఈ విధంగా దానికి పెట్టేశాడు. ఒకవేళ సైజు ఇంత వచ్చిందంటే దానికి ప్రాబ్లం లేదనమాట. దానికంటే ఎక్కువ అయితేనే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, మళ్ళీ దారం కట్టుకోవాల్సిందే. అంటే ఈ లోపల రౌండ్ ఉంది కదా అంతా. ఈ చెర్రీ టమాటాస్ అయితే బాగుంటాయి, ఇవి బల్బ్ మాదిరిగా ఉంటాయి. బట్ ఇవి కూడా తినేదానికి మాత్రమే, కూర లెక్క వేరు. ఇది ఒక ఫ్రూట్ లెక్క తింటూ ఉంటారు. ఇంకా మా ఓనరు మొత్తం ఇక్కడ ఎర్రగడ్డలు ఉన్నాయి, మొత్తం పెరికేశాడు, ఏం లేవు. ఇంకా ఏమైనా పంట పెడతాడేమో చూడాలా. చూడండి, ఇలా కమ్మీలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ పక్క అంతా కూడాను. నేను ఈ పక్క ఎదుగుతాను. మామూలుగా అయితే ఈ పక్క చాలా ఉంటాయి ఇలాంటివి. నాకు ఇంకా 2 టమాటా చెట్లు పెట్టాలా. ఈ ఫామ్ హౌస్ లోపల ఏసీ ఎయిర్ కండిషన్ కూడా ఉంది. ఈ పక్క చాలా పెట్టేసి ఉంటారు చూడండి, ఇక్కడ ఉన్నాయి. ఇవి ఒక 2 తీసుకోవాలా, ఒక 2 తీసుకున్నాను. హైట్ తీసుకుందాము, ఎందుకంటే టమాటా చెట్టు ఎక్కువ హైట్ పెరుగుతుంది కాబట్టి వీటికి సపోర్ట్ ఇచ్చేయచ్చు. మొన్న తేనెటీగలు బాక్సులు కింద పెట్టాడు కదా, దానికి మళ్ళీ చూడండి వర్షం పడితే ఏమి ఇబ్బంది అవ్వకుండా కింద గొడుగు మాదిరిగా వాటికి ఏదో పట్ట కప్పేశాడు. ఇప్పుడైతే తేనెటీగలు అక్కడికి వచ్చి వెళ్తున్నాయి చూడండి. ఇంకా ముగ్గురులో ముందరగా అవ్వ వస్తుంది సరే, ఆమె ఇంగ్లీష్ అయితే మాట్లాడుతుంది. వీళ్ళంతా తెల్లవారితో బాగా మాటలు పెట్టినారు చూడండి. ఇక్కడ ముందర వెళ్తుంది చూసారా, ఆమె పొలంలోనే బీట్రూట్ ఆకులు ఉన్నాయి. ఇప్పుడు వెళ్ళి అడిగి కొన్ని తీసుకుంటాను. నేను నిన్న వీడియోలో ఈ సితాకు తీసుకెళ్ళాను కదా, ఇది చూడండి ఎంత ఉందో, ఫ్రెష్గా ఉంది. ఈ చెట్లలో సుమారుగా వదిలేశారు. ఈ పొలం ఆయన ఎప్పుడో వస్తాడు ఒకసారి, వారానికి ఒకసారి, వారానికి 2 సార్లు వస్తాడు అంతే. వచ్చినప్పుడు మొత్తం అన్నీ క్లీన్ చేసుకుని వెళ్ళిపోతాడు, ఈ ఆకులన్నీ కూడాను సంచులు తెచ్చుకొని.
ఇంకా ఈ రెండు టమాటా చెట్లకి పెట్టేసానంటే ఈ చెట్టు ఎంత పొడవు పెరిగినా కూడా ఆ చెట్టుని అల్లించుకుంటూ వచ్చేది ఈ కమ్మికి. కొరియాలో పచ్చి ఆకులను ఎక్కువగా తింటుంటారని చెప్తుంటాను కదా, ఈ లెట్టూస్ ఆకులు ఇలా ఇండ్లకు కావాల్సిన వాళ్ళు ఇలా కొద్ది కొద్దిగా పెంచుకుంటుంటారు. మనకి రెస్టారెంట్స్లో కావాలంటే ఏ విధంగా ఉంటాయో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇలా మా పొలం పక్కనే చాలా పాలీ హౌస్లు ఉన్నాయి కదా, వీటిలో రకరకాల పంటలు పెడుతూ ఉన్నారు. ఇక్కడ ఉంది చూసారా, ఇది మాత్రం ఓన్లీ లెట్టూస్ మాత్రమే ఉంది. ఎంత ఏరియాలో ఉందో నేను మీకు అవతలకి వెళ్ళి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి ఒకసారి ఎంత ఏరియాలో ఈ లెట్టూస్ ఆకులు పంట ఉందో. ఇవంతా కూడా మార్కెట్కి అంటే రెస్టారెంట్స్కి వేస్తారు, లేకపోతే షాపులకి అమ్మేస్తారు. నిన్న ఈ పొలంలో అవ్వ తెల్లగడ్డలు తీసేసింది కదా, మళ్ళీ ఏవో నాటేసింది చూడండి చెట్లు. ల్యాండ్ అయితే ఖాళీగా పెట్టరు, ఇమ్మీడియట్గా ఏవో నాటేసింది. ఇంక వీటిని క్లీన్ చేస్తాను చూడండి అవ్వ మొత్తం నిన్న తీసేసినటువంటి తెల్లగడ్డల్ని
누가 뚝배기 아저씨?
మొత్తం పైన మన్ను లేకుండా ఎట్లా చేస్తాను చూడండి.
응? 오, 뭐 기술이 좋은가 보다.
పచ్చిగా ఉన్నప్పుడు గడ్డ ఈ విధంగా ఉంటుంది, వీటిపైన ఇంకా రావాల పొట్టు.
역시, 그래서 그렇게 나무로 두드려 박는 거 좋아하는구나.
ఇవన్నీ సపరేట్ చేసింది అవ్వ, చిన్న గడ్డల్ని ఏదన్నా తెగిపోయిన వాటిని.
<laughs>
చూడండి ఏ విధంగా ఉంది. పైన పొట్టు అయితే ఇంకా మనం రెగ్యులర్గా వాడే వాటి మాదిరిగా అయితే లేదు, ఇంకొక కొద్ది రోజులు పెడితే ఆ విధంగా వచ్చేస్తుంది అనుకుంటా.
두드려 박는 걸 그렇게 좋아하잖아. 그러니까 그가 자기 직업은 못 속이는 거야.
ఇంకా నిన్న చూపించినప్పుడు కూడా ఇక్కడ బఠానాలు అంతా వైర్ ఉంది కదా, మొత్తం తీయేస్తాను ఈ అవ్వ కూడాను. మొత్తం ఈ అవ్వ కూడా ఏదో చిన్న బెడ్ క్రియేట్ చేస్తుంది. ఇక్కడ కూడా ఏదైనా నాటేస్తుంది అవ్వ. ఆ పక్కన పొలంలో పెరిగినటువంటి ఆ తెల్లగడ్డలన్నీ కూడాను అవ్వ అక్కడ క్లీన్ చేస్తుందా. క్లీన్ చేసిన వాటిలో మంచివి బాగా సైజు ఉన్న వాటన్నిటిని కూడాను ఇలా పొలంలో మధ్యలో వేసింది. ఇంకా ఈ అవ్వ కొద్దిగా ఇంగ్లీష్ మాట్లాడుతుందని చెప్పాను కదా, ఈ అవ్వను మళ్ళీ అడుగుతాను బీట్రూట్ లీవ్స్ తీసుకుంటాను అని. 저기요, 저기요, ఈ లీవ్స్ ఓకే ఓకే తీసుకోమని చెప్పింది.
오케이.
నేను ఒక 10 ఆకులు తీసుకెళ్తాను. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. లాస్ట్ వీడియోలో చూపించాను ఇంతకుముందు ఒకసారి వీడియో చేసినప్పుడే. ఈ ఆకులు అయితే చాలా బాగున్నాయి. పప్పు చేసి నేను Okay okay.
Nice cut, nice cut. 좋은 걸로, 좋은 걸로.
సూపర్గా ఉన్నాయి కదా, ఫ్రెష్గా కూడా ఉంటాయి. బట్ నేనైతే కొరియాలో బాగా తింటున్నాను ఈ ఆకుల్ని. ఇప్పుడే కాదు, ఇంతకుముందు కూడా. వీటిని మార్కెట్లో, షాపుల్లో కూడా అమ్ముతారు. ఇంకా నాకు కావాల్సినటువంటి ఈ బీట్రూట్ ఆకుల్ని తెంపుకున్నాను. చూడండి, ఒక్కొక్క ఆకు ఎంత ఉన్నాయో. ఇది రెండోసారి ఆమెను అడిగి తీసుకువెళ్ళడము. చాలా బాగున్నాయి. మొన్న ఒకసారి చూపించాను కదా, వీటిలో ఏవో విత్తనాలు వేశాడని. లోపలంతా కూడా మొలకలు వచ్చాయి చూడండి. వీటిని బాతులు అనరు, మామూలుగా అయితే గూస్ అంటారు. ఇవి ఏదైనా ఆకులు తెచ్చినప్పుడు వాటికి వేస్తారేమని చెప్పి ఒక్కొక్క భయంకరంగా సౌండ్ చేస్తూ ఉంటాయి. ఎందుకంటే మామూలుగా వాటికి అక్కడ లోపల ఏదైనా పొలంలో పాడైపోయిన ఆకులన్నీ కూడాను ఎత్తుక చేస్తూ ఉంటారు. ఇంకా నేను పెట్టినటువంటి బీట్రూట్ చెట్లు ఆకులు ఎంత ఉన్నాయో చూడండి. నేను లేట్గా పెట్టాను కాబట్టి ఇప్పుడిప్పుడే పెరుగుతున్నాయి. ఆ అవ్వ పెట్టిన పొలంలో ఎంత బాగా పెరిగాయో మా పొలంలో అంతే పెరగాలని కోరుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ కూడా సుమారుగా తిన్నాము మా పొలంలోటివే బీట్రూట్ ఆకులు. ఇంకా ఈ గూస్ అనేటివి నేను యా పక్క వస్తే ఆ పక్క వచ్చేస్తాయి ఇవి, ఎందుకంటే నా చేతిలో ఆకులు ఉన్నాయి కదా. నేను మెంతులు రేపు ఇంకొక వరుస వేస్తాను. అంటే ఇవి కొద్దిగా పెరిగిపోతున్నాయి. ఈసారి నేను ఇంట్లోనే మెంతుల్ని నానబెట్టేసిందను. ఇక్కడ కొద్దిగా ఖాళీగా ఉంది కదా, ఈ దీంట్లో వేస్తాను. నేను క్యారెట్ విత్తనాల్ని ఇట్లా పొడవునా వేశాను. ఎందుకో ఆ పక్క లేటుగా వస్తున్నాయి ఇక్కడ. ఈ పక్క అయితే త్వరగా వచ్చేసాయి చూడండి, ఇలా పొడవునా ఉన్నాయి. ముల్లంగి అయితే చాలా ఫాస్ట్ అనమాట చూడండి. ఇవి రెండు ఒకటేసారి పెట్టాను, క్యారెట్ను ముల్లంగి. ఈ ముల్లంగి మొలకొచ్చి మళ్ళీ మధ్యలో చూడండి, మధ్యలో మెయిన్ ఆకులు కూడా వచ్చేస్తున్నాయి. సో ముల్లంగి పంట అనేది చాలా ఫాస్ట్గా వస్తుంది కాబట్టి వీటి రేటు కూడా మరీ ఎక్కువే ఉండదు. కొరియాలో చాలా తక్కువగా దొరుకుతాయి. ఆ చెట్లో గువ్వలు చూడండి ఎంత బాగా ఏదో కొద్దిగా డిఫరెంట్గా ఉన్నాయి, పిచ్చి గువ్వలుగా కాకుండా వేరే రకంగా ఉన్నాయి ఇవి. దానికైతే ఈ టమాటా చెట్లకైతే పెద్ద కమ్మీలతో సపోర్ట్ ఇచ్చేసాను.
ఇంకా ఇవి ఎంత పొడుగు పెరుగుతాయి పెరగనివ్వండి. చూడండి, కమ్మీలు అయితే సుమారుగా ఉన్నాయి. ఇంకా మిరప చెట్లకు కూడాను పైన పూత వస్తూ ఉంది. చూడండి, పైన పూత వస్తుంది. ఈ ఒక నాలుగు చెట్లు ఒకసారి పెట్టాను. ఈ చిన్న చెట్టును ఇంకా ఆ మూల ఉంది చూసారా, అది మళ్ళీ తెచ్చిపెట్టాను. ఇప్పుడు టోటల్గా ఆరు మిరప చెట్లు ఉన్నాయి. ఇవి కనుక కరెక్ట్గా కాయలు కాసినట్టే మిరప చెట్లు సుమారుగా అయితే మనకి రోజు అంటే మనము ఇంకా మార్కెట్లో కొనుక్కోని అవసరం లేదు ఈ మిరపకాయల్ని. ఈరోజు అయితే మా ఓనరు తెల్లవారుజామున రాలేదు. నేను ఇప్పుడు ఈ ఆకులు పక్కన పొలంలో అవనడిగి తీసుకున్నాను కదా, వీటిని తీసుకొని మళ్ళీ ఇంటికి వెళ్తున్నాను. చూడండి ఎంతమంది కారుల్లో వచ్చారో. సుమారుగా పార్కింగ్ చేయడానికి కూడా స్థలం లేదు, అన్ని కార్లు ఉన్నాయి ఇక్కడ. ఒక్కొక్కటి జింకలు ఉన్నట్టున్నాయి. చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో. మొత్తం మా పొలంలో ఉండేవాళ్ళే. వాళ్ళు ఇలా కార్లలో వచ్చి వాళ్ళకి కావాల్సిన కూరగాయలను పండించుకొని తీసుకెళ్తూ ఉంటారు. చూసారా? ఇంకా ఇలా సైకిల్లోనే ఇలా చేతిలో పట్టుకొని వెళ్ళిపోతున్నాను ఈ ఆకుల్ని. కవర్ నేను కూడా తేలేదు. ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నుండి కూడాను నేను ఆ బ్యాగ్ తీసుకొచ్చుకుంటాను. ఏదన్నా మనకు ఏదన్నా ఇలాంటి ఆకులు ఏదన్నా తీసుకున్నప్పుడు బ్యాగ్లో ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇదే అనమాట ఈ వీడియో. తెల్లవారుజామున మళ్ళీ వచ్చిందను. కొద్దిగా నీళ్ళు పడదాం అనుకున్నాను, అవసరం లేదు. ఈరోజు కూడా కొద్దిగా మోడంగానే ఉంది కాబట్టి రేపు నీళ్ళు పడితే సరిపోతుంది. ఎందుకంటే మొన్న 2 రోజులు వర్షం కొద్దిగా బాగా పడింది కాబట్టి లోపల తేమ కూడా ఎక్కువగానే ఉంది. సో ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను సౌత్ కొరియా గురించి మంచి వీడియోస్ని చూపిస్తాను. Thank you.